శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పరశురాముడు, ఈయన గురించి తెలుసుకుందాం. పూర్వం కొంతమంది మహర్షులకి ముక్కు మీదే కోపం ఉండేది. విశ్వామిత్రుడు, దూర్వాసుడు, పరశురాముడు వీరంతా అలాంటి వారే. అందుకే దేవతలు సైతం వాళ్లతో జాగ్రత్తగా ఉండేవారు అంటారు అని చెప్తాయి పురాణాలు. ముఖ్యంగా పరశురాముడి గురించి చెప్పాల్సి వస్తే ఆయన జమదగ్ని రేణుకల చిన్న కుమారుడు. శివుడి దగ్గర అస్త్రశస్త్ర విద్యలు అభ్యసించి అజేయుడుగా నిలిచాడు. ఎంతటి పరాక్రమవంతుడో అంతటి కోపిష్టి. ఆయన ఆయుధం గండ్రగొడ్డలి. అందుకే పరశురాముడనే పేరు వచ్చింది. దీన్ని శివుడి నుంచి పొందాడు. ప్రభువుల అహంకారం, నిరంకుశత్వం, దౌర్జన్యాలు నిలువరించడానికి పరశురాముడు ఆయుధం చేపట్టి యోధుడుగా మారుతాడు. కార్తవీర్యార్జునుడి కుమారులు జమదగ్ని తలనరికి మాహిష్మతి రాజ్యానికి తీసుకెళ్తారు. దాంతో పరశురాముడు తీవ్ర మనోవేదనకి గురవుతాడు. ఆ బాధ కోపంగా ప్రతీకారంగా మారుతుంది. నేరుగా వెళ్లి కార్తవీర్యార్జునుడి కొడు కొడుకుల్ని సంహరించి తండ్రి తల తీసుకొచ్చి మొండానికి అతికించి జీవం పోస్తాడు. ఏలికలందరినీ తెగనరికి వారి రక్తాన్ని తెచ్చి శమంతక పంచకమనే ఐదు సరస్సుల్లో నింపుతాడు. తల్లిదండ్రులకు తర్పణం అర్పిస్తాడు. ధర్మం నాలుగు పాదాల మీద నడవాలన్నదే ఆయన లక్ష్యం. ఎవరైతే దారి తప్పి అన్యాయానికి ఒడిగడతారో వారిపై తీవ్రంగా స్పందించడం ఆయన నైజం. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో ఆరోది పరశురామ అవతారం. పాలకుల్లో దుష్టులైన వారిని శిక్షించి వారి అవినీతి ఆక్రమాలను అంతమొందించేందుకే విష్ణుమూర్తి ఈ అవతారం ఎత్తాడనేది పురాణాల సారాంశం. పరశురాముణ్ణి భార్గవరాముడని కూడా అంటారు. ఈ తర్వాత ఆయన ఆగ్రహం బహుముఖంగా ఉందనేది నిర్వివాదం. అంతటి కోపం ఉన్న తండ్రి మాట జవదాటని పుత్రుడుగా చరిత్రలో నిలిచాడు. ఒకానొక సందర్భంలో జమదగ్ని భార్య రేణుకపై అగ్రహోదగ్రుడై ఆమెను సంహరించాలని తన కొడుకులను ఆదేశిస్తాడు. మిగిలిన వారు నిరాకరించడంతో ఆ కార్యాన్ని చిన్న కొడుకు పరశురాముడికి అప్పచెబుతాడు. అప్పుడు ఆయన తల్లిని సోదరులను సంహరిస్తాడు. దానికి సంతోషించిన తండ్రి ఏదైనా వరం కోరుకోమంటే తల్లి సోదరులను తిరిగి బ్రతికించమని అడిగి సాధిస్తాడు. మహాభారతంలోనూ పరశురాముడి కోపాన్ని కర్ణుడు చవి చూస్తాడు. అతడు అబద్ధమాడి పరశురాముడి దగ్గర విద్యలు అభ్యసిస్తాడు. తర్వాత ఆ విషయం తెలుసుకున్న పరశురాముడు ఆగ్రహంతో ఊగిపోతూ యుద్ధ సమయంలో తాను నేర్పిన ఏ విద్య గుర్తుకు రాదని కర్ణుని శపిస్తాడు. శివుడి దర్శనానికి వెళ్ళిన సందర్భంలో వినాయకుడు అడ్డుకోవడంతో పరశురాముడు కోపంతో తన పరశువును విసిరేస్తాడు. దాంతో గణేశుడి దంతం విరుగుతుంది. కోపం మనిషి ప్రథమ శత్రువైనా కొన్ని సందర్భాల్లో మంచికి ఉపయోగించవచ్చని పరశురాముడి కథ చెబుతుంది. కానీ కోపం సామాన్య మానవులకి మాత్రం మంచిది కాదు. సర్వే జనా సుఖినో భవంతు.